మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారు. ఎందుకు డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, అసలు డబ్బు ఎందుకు అనే ఒక క్లారిటీ ఉన్నప్పుడు మాత్రమే విశ్వం మనల్ని ఆకర్ విశ్వంతో మనం మమేకమై విశ్వం మన కోరికల్ని నమ్మి ఆ డబ్బు మన దగ్గర రావడానికి మనం దీవిస్తుందట my dear friends. అయితే డబ్బు ఎందుకు సంపాదించాలనే దాని గురించి, ఒక కోరికలు ఎలా పెట్టుకోవాలి, డబ్బు ఎందుకు సంపాదించాలనే దాని గురించి ఫుల్ క్లారిటీగా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి my dear friends. టాపిక్లోకి వెళ్తే డబ్బు డబ్బు ఎందుకు సంపాదించాలి? కేవలం జీవించడానికి మాత్రమేనా? కాదు my dear friends, జీవించడానికి మాత్రమేనా? కాదు, అంతకు మించి ఏవో ఉన్నాయి. డబ్బు అనేది కేవలం కాగితాల ముక్కలు కాదండి, కాగితం ముక్కలు కాదు my dear friends. Bank ఖాతాలో ఒక సంఖ్య కాదు, అది మన కలలను నిజం చేసుకునే ఒక సాధనం, మన భవిష్యత్తును నిర్మించుకునే ఒక వనరు my dear friends. మన కలలను నిజం చేసుకునే ఒక సాధనం, మన భవిష్యత్తును నిర్మించుకునే ఒక వనరు. స్వేచ్ఛ మరియు భద్రత. మనం డబ్బు ఎందుకు సంపాదించాలి అంటే మనకు స్వేచ్ఛ అండ్ భద్రత కావాలంటే మనం డబ్బును సంపాదించాలి అనే దానికి మొదటి కారణం స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ మనకు ఎన్నో అవకాశాలను ఇస్తుంది. మనం ఎక్కడ నివసించాలనుకుంటున్నామో, ఎలాంటి విద్యను అభ్యసించాలనుకుంటున్నామో, ఏ ఉద్యోగం చే ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నామో ఎంచుకునే స్వేచ్ఛను డబ్బు మనకు అందిస్తుంది. కాబట్టి డబ్బు సంపాదించాలి. అప్పుల ఊబిలో కూరుకుపోకుండా, నిత్యం భయపడుతూ బ్రత బ్రతకకుండా ప్రశాంతంగా జీవించడానికి డబ్బు అవసరం ఉంటుంది my dear friends. అనుకోని ఆపదలు వచ్చినప్పుడు, అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు డబ్బు మనకు ఒక రక్షణ కవచంలా నిలుస్తుందని నమ్మండి my dear friends. డబ్బు ఒక రక్షణ కవచంలా నిలుస్తుంది, అది మనకు భద్రతను ఇస్తుంది. కుటుంబ మరియు సంబంధాలు. డబ్బు సంపాదన అనేది మన కుటుంబానికి ఒక మంచి జీవితాన్ని అందించడానికి ఉపయోగపడుతుంది. మన పిల్లలకు మన పిల్లలకు మంచి విద్యను అందించడానికి ఉపయోగపడుతుంది. మన పిల్లలకు మంచి విద్యను అందించడానికి కూడా ఈ డబ్బు ఉపయోగపడుతుంది. వారికి కావాల్సిన వసతులను సమకూర్చడానికి కూడా ఈ డబ్బు ఉపయోగపడుతుంది. వారి కలలను సాకారం చేసుకోవడానికి మద్దతు ఇవ్వడం, ఇవన్నీ డబ్బుతోనే సాధ్యమవుతాయి my dear friends. అందుకే డబ్బు సంపాదించాలి. మన తల్లిదండ్రులను గౌరవంగా చూసుకోవడానికి, వారి వృద్ధాప్యంలో వారికి అండగా ఉండడానికి కూడా డబ్బు చాలా అవసరం. డబ్బు మన సంబంధాలను బలోపేతం చేయగలదు. మనం ప్రేమించే వారికి మన మద్దతు ఇవ్వడానికి వీలు కల్పిస్తుంది. వ్యక్తిగత ఎదుగుదల మరియు అనుభవాలు. డబ్బు కేవలం అవసరాలను తీర్చడమే కాదు, అది మన వ్యక్తిగత ఎదుగు ఎదుగుదలకు కూడా దోహదపడుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి, కోర్సులు చేయడానికి, ప్రపంచాన్ని చుట్టి రావడానికి ఇవన్నీ మన వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడతాయి. విభిన్న సంస్కృతులను, ప్రదేశాలను సందర్శించడం ద్వారా మన ఆలోచనలు విశాలమవుతాయి, కొత్త అనుభవాలు కలుగుతాయి, కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ఈ అనుభవాలు మన జీవితాన్ని మరింత సంపన్నం చేస్తాయి. సమాజానికి సేవ చేసేలా మన ఆలోచనలు వెల్లువెత్తుతాయి. డబ్బు సంపాదనలో ఇంకొక ముఖ్యమైన విషయం my dear friends, డబ్బు సంపాదనలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే సమాజానికి సేవ. మనం సంపాదించిన దానిలో కొంత భాగాన్ని తిరిగి సమాజానికి అందించడం ద్వారా మనం ఏదో ఎంతో మంది జీవితాల్లో మార్పు తీసుకురాగలం.
విద్యకు, ఆరోగ్యానికి, పేదల సంక్షేమానికి మనం సహాయం చేయగలం. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత మెరుగైన ప్రదేశంగా మార్చడంలో మనం కూడా భాగం కాగలం. ఇది మనకు అపారమైన సంతృప్తినిస్తుంది. అందుకోసమని డబ్బు సంపాదించాలి my dear friends. కాబట్టి డబ్బు సంపాదన అనేది కేవలం వ్యక్తిగత అవసరాలను తీర్చుకోవడానికి మాత్రమే కాదు, అది స్వేచ్ఛ, భద్రత, కుటుంబానికి మద్దతు, వ్యక్తిగత ఎదుగుదల మరియు సమాజానికి సేవ చేయడానికి ఒక మార్గం. మీ లక్ష్యాలను మార్గం my dear friends, ఒక మార్గం my dear friends. అయితే డబ్బు సంపాదించాలంటే మీరు క్లియర్గా మీ యొక్క గోల్స్ను, మీ లక్ష్యాలను ఏర్పరచుకోండి. కష్టపడి తెలివిగా పెట్టుబడులు పెట్టండి. మీరు సంపాదించే ప్రతి పైసా మీ కలలకు, మీ భవిష్యత్తుకు మరియు మీరు ప్రేమించే వారికి బలం చేకూరుస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు దేనికోసం డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, మీ ఆశయాలు ఏమిటి తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టండి. మీరు విజయం సాధించాలని, సాధిస్తారని, డబ్బు సంపాదించడంలో మెరుగవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.